ఈ బనగానపల్లికి సంబంధించి ఈరోజు అబ్దుల్ ఫైజ్ అని చెప్పి వాళ్ళ అబ్బాయిది ఈరోజు రేపు మ్యారేజ్ ఉంది. మరి ఈరోజు వాళ్ళ యొక్క ఇంటి ఆవరణలో డ్రోన్ కెమెరాతో వాళ్ళ ఇంటిని, ఎందుకంటే డెకరేషన్ చేసి ఉంటారు కాబట్టి ఆ ఇంటి ఆవరణం మొత్తం ఆ ఇంటిని షూట్ చేయాలని చెప్పి వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఈ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులు కొంతమంది వచ్చి మంత్రి గారి ఇంటిని షూట్ చేస్తున్నారు మీరు అని చెప్పి ఇంట్లోకి వచ్చి ముస్లిం, ఎందుకంటే మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీకి ముఖ్య నాయకుడు అబ్దుల్ ఫైజ్ గారు ఆయన ఇంట్లోకి వచ్చి ఆడవాళ్ళను బెదిరించి ఇంట్లో అక్కడ ఆ యొక్క కెమెరాలను మొత్తం అక్కడ ఉండే సీసీ కెమెరాలను అన్నీ కూడా పగలగొట్టడం జరిగింది. వాళ్ళతో పాటుగా సిఐ గారు కూడా వచ్చి మరి తీరా చూస్తే అక్కడ ఏదైనా కూడా షూట్ చేసినారంటే మళ్ళీ ఫుటేజ్ అవన్నీ చూస్తే ఏమీ లేదు, కేవలం అబ్దుల్ ఫైజ్ ఇంటి మాత్రమే అక్కడ షూట్ చేయడం జరిగింది. మరి దీనికి అసలు వాస్తవాలు తెలుసుకోకుండా వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మహిళలను తిట్టడము, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడము. మరి ఈరోజు ఆ పెళ్లి వాతావరణం అంతా కూడా ఈరోజు ముస్లిం, ముఖ్యంగా ముస్లింల ఇళ్ళలోకి ఏదైనా కూడా మనం పోవాలంటే కూడా ఒక పర్మిషన్ తీసుకుని ఇంట్లోకి పోతాం. అటువంటిది ఈరోజు ఆయన యొక్క బీసీ జనార్దన్ రెడ్డి డ్రైవరు, వాళ్ళ గన్మెన్లు, వాళ్ళ అనుచరులు అందరూ వచ్చి ఇంత దౌర్జన్యం ఎందుకు, ఈ ఉన్మాదం ఎక్కడ నాకు అర్థం కావడం లేదు. ఎంతోమంది ఎన్నో పెళ్ళిళ్ళు చూసినాం. మరి ఈరోజు పెళ్ళిళ్ళు వాళ్ళు ఏదో బాగా సంతోషంగా వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటామంటే వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ బెదిరించి ఆ యొక్క కెమెరాలను పగలగొట్టేసి నానా విధ్వంసం చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా దీని విషయంలో ఇక్కడ పోలీస్ స్టేషన్ కానీ దగ్గరికి నేను కూడా వచ్చి మరి ఈరోజు ఇక్కడ ఉండే చాలామంది ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. ఏంది ఇంత దౌర్జన్యం, ఎందుకు ఇంత ఉన్మాదంగా ఈ విధంగా మినిస్టర్ గారు ఇంత ఉన్మాదంగా ఎందుకు తయారైపోయినాడు, ఏంది ఇది, ఏం పెళ్ళిళ్ళు చేసుకోకూడదా, పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే బీసీ జనార్దన్ రెడ్డి పర్మిషన్ ఏమన్నా కావాలన్నా? ఎక్కడా లేదు. మరి నేను నాకు తెలిసి ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక వ్యక్తి పర్మిషన్ ఏదన్నా తీసుకోవాలంటే పోలీస్ పర్మిషన్ తీసుకోవచ్చు. ఈరోజు ఒకవేళ డ్రోన్ కెమెరా ఉంది, ఏదైనా మినిస్టర్ గారి ఇంట్లో షూట్ చేసినారంటే వాళ్ళ మీద కేసులు కట్టండి, నేను కూడా అభ్యంతరం పెట్టలేదు. అంతేగాని ఈ విధంగా ఇళ్ళలోకి వచ్చి ప్రైవేట్ వ్యక్తులు దౌర్జన్యాలు చేయడము, ఇళ్ళలోకి వచ్చి అన్ని ఫర్నిచర్ పగలగొట్టడం, ఇవన్నీ చేయడం ఏంది?
ఇది ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చోట కూడా ఆఖరకు ఈరోజు పెళ్లి ఏదన్నా మ్యారేజ్ చేసుకోవాలంటే కూడా తెలుగుదేశం పార్టీ మంత్రుల పర్మిషను, ప్రభుత్వం పర్మిషన్ తీసుకునే పరిస్థితి తీసుకొచ్చినారు.
రేపు నా కొడుకు పెళ్లి ఉంది, 16 నికా ఉంది, 17 వలిమా ఉంది. ఈరోజు జోడే ప్రోగ్రాం. ఇంటిని మొత్తంగా డెకరేషన్ చేసినందుకు పిల్లలు ఏం చేసినారంటే డ్రోన్ కెమెరాతో మొత్తం ఇంటిని ఒకసారి షూట్ చేసుకోవాలని చేసినారు. మా ఇంటి పక్కనే కొంత దూరంలోనే జనార్దన్ రెడ్డి గారి ఇల్లు కూడా ఉంది. వాళ్ళు రావడమే ఇంట్లో, ఏమయ్యా నువ్వు వచ్చి మా పైనుంచి మా ఇంటిని మా జనార్దన్ రెడ్డి ఇంటిని నువ్వు షూట్ చేస్తావా, ఎంత ధైర్యం మీకు, ఏం తెలియదా, మినిస్టర్ గారి ఇంట్లో నేను పక్కన ఉందని తెలియదా అంటే మీరే ప్రోద్బలం చేసింటేనే కదా వాళ్ళు తీసింటేది. ఆ విధంగా దౌర్జన్యంగా కొట్టడము, కెమెరాలు పగలగొట్టడము. నేను చెప్తూనే ఉన్నా, స్వామి మేము చెప్పలేదు, మేము ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి ఇప్పుడే వస్తున్నాను, ఆ పిల్లలు హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, పక్కన ఎవరి ఇండ్లు ఉంది ఏం కథ వాళ్ళకేం తెలుస్తుంది, అయినా మా ఇండ్లు మాత్రమే షూట్ చేసినారు, కావాలంటే మీరు ఓపెన్ చేసి చూసుకోండి. సీఏ గారు రావడమే సీఏ గారు కూడా వచ్చి నిదానంగా మాట్లాడి, అయ్యా ఆ కెమెరాలు తేండి, నేను చూసిన తర్వాత పరిష్కారం చేస్తామని అంటే ఇంత సమస్య వచ్చేది కాదు. ఆయన రావడం రావడం తిట్టడం చేయడం, ఏమయ్యా పక్కన ఇది పెట్టుకొని కూడా మీకు ఇంత ధైర్యమా అది ఇది అని చెప్పి బూతులు తిట్టి ఆయన తర్వాత కెమెరా ఓపెన్ చేసినాడు. కెమెరా ఓపెన్ చేసిన తర్వాత కేవలం నా ఇల్లు తప్ప ఎవరి ఇల్లు లేవు దాంట్లో. అంతలోనే సడన్గా మాటలు మార్చి చిన్నగా నిదానంగా తగ్గుతూ తగ్గుతూ ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయినారు. అంటే ఇప్పుడు ఇంత నష్టం చేసిన తర్వాత, ఇంత అవమానం చేసిన తర్వాత, మీరు నిజం తెలుసుకున్న తర్వాత పారిపోతే ఎవరు దీనికి బాధ్యత?